కానీ ఐదవ షెడ్యూల్లో మాత్రం గిరిజనులకు
అని చెప్పేసి చెప్పడమే కరెక్టు. రెండోది, మరి జనాభా ప్రాతిపదిక ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి దాన్ని అనుగుణంగా ఇస్తామనడం అది కరెక్ట్ కాదు చెప్పారు. మీకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి.
జై ఆదివాసీ. జీవో నంబర్ త్రీ స్థానంలో మరో జీవో అమలు చేయడానికి సీఎం గారు సుముఖంగా ఉన్నారు. అయినా ఆప్షన్స్ అడుగుతున్నారు. వందకు వంద శాతం రిజర్వేషన్ ఒకటి, తర్వాత జనాభా ప్రాతిపదికన మీద రెండు, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా యాభై శాతం రిజర్వేషన్, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఎంచుకోవాలని ఆప్షన్స్ అడుగుతున్నారు. సీఎం గారు దయచేసి ఆప్షన్లు వద్దండి. ఐదవ షెడ్యూల్లో వందకు వంద గిరిజనుల చేత ఉద్యోగ భర్తీని చేయాల్సి ఉంది. అది ఐదవ షెడ్యూల్లో ఉండే చట్టాలు హక్కులను గౌరవించండి, కాపాడండి. వందకు వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ ఐదవ షెడ్యూల్ భూభాగానికి ఉన్న ప్రజలకే, ఆదివాసులకే ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది దీన్ని పరిగణనలోకి తీసుకోవాలని కోరుతూ జై ఆదివాసీ.
ఈరోజు I Andhrapradesh Adivasi JAC రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఐటీడీఏల వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు ఈరోజు రెండో రెండో రోజు వచ్చింది. పాడేరు ఐటీడీఏ ముందు ఈ చేపట్టినటువంటి దీక్ష రెండో రోజుకు చేరింది. మరి ఇక్కడ ఈ దీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం మేము కోరుకుంటున్నది ఈ షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. ఈ చట్టం చేయడానికి ముందు టిఎస్సిని ఏర్పాటు చేసి తీర్మానం చేసి ఈ ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండు. రెండోది, మరి ఈ మెగా డిఎస్సిలో మెగా డిఎస్సిలో జనరల్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ జీవో number పదిహేను పదహారు ద్వారా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నుంచి ఈ ఏజెన్సీ పోస్టులను పూర్తిగా మినహాయించి దానికి షెడ్యూల్ ప్రాంతానికి మళ్ళీ వేరే ఒక ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మా అభ్యర్థన. ఈ ఇది ఈ ప్రత్యేకమైనటువంటి అజ్జో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి పరిపాలన వ్యవస్థ ఉంది కనుక ఆ చట్టాలకు లోబడి రాజ్యాంగం చెప్పిన విధంగా రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఒకటి ప్రకారంగా ఏర్పడినటువంటి ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి హక్కుల్ని పరిరక్షించడానికి కోసం ఈ గురుతరమైనటువంటి బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఎన్టీఆర్ గారి ప్రభుత్వం నుంచి మా చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆదివాసీలకు ఎంతో న్యాయం చేసింది, మరి ప్రయోజనం చేకూర్చింది. ఆ జీవో నెంబర్ త్రీ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగుల వలన ఈరోజు ఆదివాసులు కొంతవరకు విద్యావంతులు కాగలిగినాము. అలాగే కొంత కొంతమంది ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలిగినాము. ఈరోజు సామాజిక సామాజిక ఆర్థిక రాజకీయ రంగంలో ఏదైనా కొంత మేము పొందగలుగుతున్నామంటే ఈరోజు వచ్చినటువంటి జీవో నెంబర్ త్రీవే ఎక్కువ ఆ ప్రయోజనం చేకూర్చిందనేది ఇది నిర్వివాదమైనటువంటి అంశం. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ప్రవేశపెట్టింది. కొంతమందికి కోళ్ళు, గొర్రెలు, మేకలు లాంటి వ్యాపారాల్లో వీటిల్లో కూడా అనేకంగా అనేక చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా దానికంటే కూడా జీవో నెంబర్ త్రీ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాల వల్లనే ఈరోజు ఎక్కువ ప్రయోజనం చేకూరించిందనేటటువంటిది మేము గవర్నమెంట్కు, రాష్ట్ర ప్రభుత్వానికి మేము మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. కనుక చంద్రబాబు నాయుడు గారు మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలన్నీ కూడా స్థానిక ఆదివాసులకే ఇవ్వడాని కోసం ఒక ప్రకటన కూడా చేసి ఉన్నారు. అనేక ఒకసారి కాదు, అనేక సార్లు ప్రకటన చేసి ఉన్నారు. మరి ఈ దీనికి ఈ ఆయనకు ఈ ప్రజల మీద ఉన్నటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు శాశ్వతమైనటువంటిది జీవోలు ఎన్నోసార్లు జీవోలు చేసినప్పుడు కోర్టుల ద్వారా కానీ లేదంటే ఇంకొక ఇంకొక రకంగా కానీ కొట్టివేయడం జరిగింది. దానివల్ల మాకు ఎంతో నష్టం జరిగింది. కనుక టిఎస్సి ద్వారా టిఎస్సి ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి హక్కుల ప్రకారంగా ప్రయోజనాల ప్రకారంగా టిఎస్సిని సమావేశపరిచి తక్షణమే ఈ ఏజెన్సీ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసి శాశ్వతంగా ఆదివాసీలకు ప్రయోజనం చేకూర్చి చారిత్రకమైనటువంటి ఒక గొప్ప మంచితనం మీ చేతుల్లో తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
Adivasi Andhrapradesh Adivasi joint action committee రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆరు ఐటీడీఏల పరిధిలో సీతంపేట, పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, కేఆర్పురం, చింతూరు ఈ ఐటీడీఏల ఎదుట ఈరోజు ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ వివిధ ప్రజా సంఘాల సారథ్యంలో ఈరోజు ఒకే ఒక సమస్య కోసం ఆదివాసీలంతా ఏకతాటిపైకి వచ్చి రిలే దీక్షలు చేస్తూ ఉన్నాయి.
ఈ రిలే దీక్షల ద్వారా రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, విద్యాశాఖ మంత్రి వర్యులకి ఆదివాసీ సమాజం తరపున ఒక మేము ఒక అభ్యర్థనను ఉంచుతా ఉన్నాం. గతంలో ఎన్టీఆర్ ప్రభుత్వంలో వచ్చినటువంటి రెండు వందల డెబ్బై ఐదు జీవో, మీ గౌరవ ముఖ్యమంత్రి వారు మీ హయాంలో వచ్చినట్టు జీవో నెంబర్ మూడు, మీరు ఇచ్చినటువంటి ఆ జీవోలు ఈరోజు సుప్రీంకోర్టులో రద్దయిన ఆ పిదప గత సంవత్సరం గత ప్రభుత్వము ఏమాత్రం దాన్ని పునరుద్ధరణ కోసం చర్యలు తీసుకోవడం వల్ల ఆదివాసులు తీవ్ర నిరాశకు గురై ఉన్నారు. ఈరోజు మీ సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగా ఆదివాసులు కొండంత ధైర్యం ఏర్పడింది. మీరు ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా ఈరోజు ఆ జీవో నెంబర్ మూడుకు ఒక ప్రత్యామ్నాయ రాజ్యాంగ పరిష్కారాన్ని చూపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఒక రెండు మూడు రోజుల కిందట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించిన విధంగా ఎంతో నమ్మకం ఏర్పడింది ఆదివాసుల్లో. కానీ ఒకవైపు డిఎస్సి అప్లికేషన్లు ఫిల్ చేయడం, ఆ ప్రాసెస్ జరుగుతూ ఉండడం వల్ల ఒక రకమైనటువంటి భయాందోళనకు కూడా ఉన్నాము. కాబట్టి మీ హామీకి మేము విశ్వసిస్తూనే మీకు ఆదివాసీ సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మేము అభ్యర్థించేది ఏంటంటే, ఒకటే, వెంటనే ఏదైతే శాసనసభకు ప్రత్యామ్నాయ షెడ్యూల్ ప్రాంతానికి ఉన్నటువంటి చట్టసభ అయినటువంటి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ తక్షణమే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసిన తర్వాత ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఇప్పటికే ఐటీడీఏలోని agent to the government P O I T D A, D D tribal welfare appointing అథారిటీగా ఒక సపరేట్ అపాయింటింగ్ అథారిటీ ఉండేది. ఆ విధమైనటువంటి ఒక సపరేట్ అపాయింటింగ్ అథారిటీ సిస్టమ్ ఏర్పడాలంటే ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని మేము విశ్వసిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకొని మీ హామీ మేరకు టీఎస్సీను తక్షణమే సమావేశపరిచి ఆ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయుటకు కావలసినటువంటి ఆ ప్రక్రియను ప్రారంభించి ఈ మెగా డిఎస్సిలో మీరు ఇచ్చినటువంటి ఏజెన్సీ పోస్టుల్ని తక్షణమే మినహాయింపి మినహాయించి మిగతా మెగా డిఎస్సిని యథాతథం కొనసాగించి ఈ పోస్టుల్ని మాత్రమే మినహాయించి ఏ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి పోస్టుల్ని తర్వాత సప్లిమెంటరీ నోటిఫికేషన్గా ఒక అనుబంధ నోటిఫికేషన్గా ప్రత్యేక నోటిఫికేషన్ ఇచ్చి ఆ చట్టం ద్వారా భర్తీ చేయాలని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇది ఒక రాజ్యాంగ ప్రక్రియ. దీనికి మా ఆదివాసీ సమాజం నుండి కొద్దిమంది రాజ్యాంగ మీద పట్టున్నటువంటి మేధావులు ఉన్నారు. వారికి మిమ్మల్ని మీరు ఆహ్వానించి ఆదివాసీ సమాజం తరపున కూడా సలహా సూచనలు తీసుకొని ఆ ఆదివాసీ ప్రజా సంఘాల నుండి కూడా తగినటువంటి వారి అభిప్రాయాల్ని తెలుసుకొని ఈ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసేటటువంటి ప్రక్రియని తక్షణమే ప్రారంభించాలని చింతూరు నుండి శ్రీకాకుళం సీతంపేట వరకు ఆదివాసీలంతా అభ్యర్థిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదివాసీ ప్రజా సంఘాల జేఏసీ అయినటువంటి Andhrapradesh ఆదివాసీ జేఏసీని తక్షణమే మా యొక్క సూచనల్ని పరిగణలోకి తీసుకోవడానికి మమ్మల్ని ఆ చర్చలకు ఆహ్వానించాలని, తక్షణమే సమావేశాన్ని టీఏ సమావేశాన్ని ఏర్పాటు చేసి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాలను చట్టం చేయాలని, తద్వారా ప్రత్యేకమైనటువంటి ఏజెన్సీ ప్రాంత సపరేట్ డిఎస్సిని నోటిఫికేషన్ చేయడం ద్వారా మాత్రమే జియో నెంబర్ మూడుకు ప్రత్యేకమైనటువంటి పరిష్కారం చూపించిన వారు అవుతారని, దాని మీద మీరు పూర్తి న్యాయం చేసి ఆదివాసులకు అండగా నిలబడి ఆదివాసీ పక్షపాతిగా మీరు మరొక్కసారి రుజువు చేసుకుంటారని మేము ఆదివాసీ సమాజంలో అందరూ విశ్వసిస్తూ మిమ్మల్ని పత్రికా ముఖంగా మేము మీడియా ముఖంగా అభ్యర్థిస్తూ ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.